నిన్నటి ఎపిసోడ్ చూసిరా?
చూశాను.
ఏం జరిగింది నిన్న ఎపిసోడ్?
సోనియా ఎలిమినేట్ అయింది.
ఎట్లా అనిపిస్తుంది మీకు?
దరిద్రం వదిలిపోయింది.
అవునా? ఎందుకండి అంత?
నిఖిల్ మంచిగా గేమ్ ఆడతాడు కదా ఇప్పుడు.
సోనియా బాయ్స్ని బాగా ఎంటర్టైన్ చేస్తుంది అంటారు.
బాగా ఎస్పెషల్లీ ఎంటర్టైన్ చేస్తుందా?
మరి మీరు వెళ్ళిపోయింది
నాశనం చేస్తుంది.
సోనా?
అవును,
సోనియా వచ్చేసేసి మొత్తం అందరూ అమ్మాయిలందరూ ఒక సైడ్ అయ్యి నన్ను పంపించేశారు అని చెప్పేసి.
దాని చేసే బిహేవియర్గా ఎవరైనా అట్లనే చేస్తారు అఫ్ కోర్స్. ఇంకా నాకు నచ్చిన కంటెస్టెంట్ నిఖిల్ అండ్ యష్మి.
మీకు నచ్చిన కంటెస్టెంట్?
అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా లోపలికి వెళ్ళాలనుకుంటే ఎవరు వెళ్ళాలనుకుంటున్నారు?
నేనా? ఎవరొద్దు, నిఖిలే గెలుస్తాడు.
బిగ్ బాస్ మళ్ళీ సోనియాని మళ్ళీ రీ ఎంట్రీ చేస్తారని అంటున్నారు.
వద్దు వద్దు,
ఎందుకు వద్దు అంటున్నారు?
అది వస్తే మళ్ళీ ఇంకా వాడేం ఆడాడు. ఈసారి నిఖిల్
అంటే వచ్చి తన గేమ్ తను ఆడుకుంటే బాగుంటది అంటారా?
వద్దు అసలు, వద్దు అసలు, ఎంట్రీ వద్దు అసలు, వద్దు.
సోనియా వద్దా? ఎందుకమ్మా?
విష్ణుప్రియ గేమ్ ఎలా ఉందమ్మా? విష్ణుప్రియ,
సూపర్ ఉంది.
అంటే తను కూడా ఇప్పుడు ఇతనితోటి ఉంటుంది కదా,
విష్ణుప్రియ ఎవరితో? పృథ్వీతోనా?
పృథ్వీతో.
అది జస్ట్ ఫన్.
మరి సోనియాది కూడా ఫన్ అనుకోవచ్చు కదా.
సోనియాది కూడా ఫన్గానే తీసుకోవచ్చు కదా.
నో నో, అది ఫన్ అన్నాను నేను, అస్సలు అన్నాను ఫన్.
ఎందుకని?
ఇద్దరితో చేస్తుంది అది.
మరి యష్మి చేసేది
బిగ్ బాస్
అంటే ఏం చేస్తుంది చెప్పరా?
ఏం చేస్తుంది చెప్పు, ఏం చేస్తుంది చెప్పాలి కదా.
అమ్మా టాప్ 5 ఎవరుంటారమ్మా?
టాప్ 5లోనా? ఫస్ట్ అయితే నిఖిల్, యష్మి, నబిల్, ఇంకా యష్మి ఉండొచ్చు,
నిఖిల్, యష్మి, ప్రేరణ,
సీతాగి
సీత కూడా ఉండొచ్చు.
కిరాక్ సీత, మణికంఠ ఉన్నాడా?
Sita are Vishnupriya.
Manikanta ఉన్నాడా?
Manikanta next eliminate అయ్యేది ఆడే, ఆ దరిద్రుడే. వాడు వెళ్ళిపోతే పీడ వదిలిపోతుంది అసలు.
ఎందుకమ్మా? అంటే ఆయనే టాప్ లో ఉన్నాడు, సెంటిమెంట్ ఓట్లు అన్నీ పడుతున్నాయి,
ఎవరు సెంటిమెంట్ ఓట్ల అసలు అది యూజ్ చేయడమే నాకు అసలు నచ్చలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది బద్దాక సెంటిమెంట్, ఎవడుకుండవు ప్రాబ్లమ్స్, అందరికీ ఉంటాయి. అవన్నీ చెప్పుకుని దాన్ని సింపతి కోసం యూజ్ చేసుకుంటున్నాడు వాడు.
హగ్
అది
ఓకే.
చేసుకుంటాం వల్ల హగ్గులు కూడా ఎక్కువైనాయి.
అస్సలు నచ్చాలన్న. హగ్గులు కూడా, ఊ అంటే హగ్గు, ఆ అంటే హగ్గు, కరువులో ఉన్నట్టు అనిపిస్తుంది.
దానివల్ల చూస్తున్నారు కదా సీజన్ 8.
నిఖిల్ సోనియా పృథ్వీ మధ్యలో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
అది వాళ్ళకే తెలియాలి, నాకెట్లా తెలుస్తుంది.
అంటే మీరు అంటున్నారు కదా వాళ్ళ తోటే ఉంటున్నారు అని చెప్పేసి అంటున్నారు.
అవును,
అమ్మా మణికంఠకి
అంటే వాళ్ళ మధ్యలో ఏం జరుగుతుంది?
నిఖిల్ సోనియా చెప్పిన దానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాడు ఊరికే.
ఓకే.
ఏ అంటే హౌస్లో ఏ కంటెస్టెంట్ ఏది చెప్పినా వెళ్ళి దాని దగ్గరికి వెళ్ళి చెప్పడం వల్ల వాడు ఒక డిసిషన్ అనేది తీసుకోలేకపోతున్నాడు.
ఓకే.
మొత్తం తను ఏది చెప్తే అదే.
పప్పెట్ లాగా అయిపోతున్నారా?
నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారమ్మా?
Manikanta, I think Manikanta eliminate అయితేనే బాగుంటుంది.
అంటే
అంటే అంత పక్కాగా ఎలా చెప్తున్నారు మేడం?
బిగ్ బాస్ చూస్తున్నాను కాబట్టి.
అవునా?
మణికంఠకే ఓట్స్ ఎక్కువ పడుతున్నాయి, ఫ్యామిలీ ఓట్స్.
లేదు, నో నో నో, మణికంఠకి వేసిన వాళ్ళు అసలు బిగ్ బాస్ చూడడం అనవసరం నాకు తెలిసి,
మీరు మణికంఠ
ఓకే.
అంతేనా మీ
అంతే.
అంటే ఈ వీక్లో వచ్చేసేసి వీక్ మధ్యలోనే సస్పెన్స్ ఉంది అని చెప్పేసి చెప్తున్నారు.
ప్రకారం?
దానికి మీరు ఏమనుకుంటున్నారు?
మేబీ అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తుంది కదా, తర్వాత చూడాలి ఏమవుతుందో
ఓకే.
మీ
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని అనుకుంటారా?
ఏమో.
వీక్ మధ్యలో సస్పెన్స్ ఉంది అని చెప్పేసి నిన్న నాగార్జున చెప్పి వెళ్ళిపోయారు కదా, మీరు ఏమనుకుంటున్నారు?
నేను లేను.
ఆ సస్పెన్స్ ఏమనుకుంటున్నారు?
ఏమో సగమే చూసాను నేను.
అమ్మా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్ అండ్ యష్మి
నిఖిల్. నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
చాలా బాగా ఆడుతున్నాడు.
నిన్న బాగా ఏడ్చాడు పాపం
స్టార్టింగ్ ఏడవని 2 రోజులే
సోనియా
సోనియా వెళ్ళిపోయినప్పుడు.
కదా, అప్పుడైనా బాగా.
మీరు కూడా ఏడ్చారా మరి?
నేను
ఆదిత్య ఓం గేమ్
మీరు కూడా?
ఎందుకు ఏడుస్తాను, నేను చాలా హ్యాపీ అసలు తను
ఎలా ఉందమ్మా?
ఓ
వెళ్ళిపోయినందుకు.
ఆదిత్య ఓం గేమ్ ఎలా ఉంది?
హే అసలు ఆడేందో
నెక్స్ట్ వీక్
మరి ఎందుకు ఫస్ట్ నుంచి ఆయన అలాగే అంటున్నారు, ఎందుకు అట్లా హౌస్లో ఉంచుతున్నారు ఆయన్ని?
ఏం అర్థం కాదు. ఏమో తను అసలు ఏం మాట్లాడతాడో కూడా మనుషులకి అర్థం కాదు, అసలు ఏం చెప్తాడో కూడా.
అమ్మా నిఖిల్ ఎక్కడ కానీ కొంచెం సేఫ్ జోన్లో ఉన్నట్టు లేదా అమ్మా?
బిగ్ బాస్.
అంటే ఎక్కువ మాట్లాడు అంటే అది కూడా కరెక్టా? ఒక విన్నర్ క్వాలిటీ ఇంక మీద మాట్లాడతాడంటారా గట్టిగా?
దానంతటికి కారణం సోనియానే కదా. మాట్లాడతాడు డెఫినెట్గా, చెప్తా నేను ఫోన్ చేసి చెప్తా.
కిరాక్ సీత గేమ్ ఎలా ఉంది?
<laughs> తను కూడా బాగా ఆడుతుంది, బాగా ఆడుతుంది.
బాగా జెన్యూనా?